న్యూస్. రాజధాని అమరావతి మహానగర విస్తరణలో భాగంగా రెండో విడత భూ సమీకరణకు ప్రభుత్వం అడుగులు వేస్తోంది. రెండో విడతలో నలభై నాలుగు వేల ఎకరాల భూ సమీకరణ చేస్తామని మంత్రి నారాయణ చెప్పినట్లుగా క్షేత్రస్థాయిలో కార్యాచరణ రూపొందిస్తున్నారు. అమరావతి మండల పరిధిలో పన్నెండు గ్రామాలను ఎంపిక చేసి ఇప్పటికే గ్రామ సభలు నిర్వహించిన నాలుగింటిలో రైతుల నుంచి విశేష స్పందన లభించింది. వివిధ అంశాలతో కూడిన డిమాండ్లను లేవనెత్తుతూ వాటికి పరిష్కారం చూపితే భూములు ఇవ్వడానికి అభ్యంతరం లేదని తేల్చి చెబుతున్నారు. రెండో విడత భూ సమీకరణలో భాగంగా అమరావతి మండలం ఉంగుటూరు, నరుకుళ్లపాడు, మండేపూడి, నెమలికల్లు గ్రామాల్లో M L A Bhashyam Praveen, special deputy collector Kumar ఆధ్వర్యంలో గ్రామ సభలు నిర్వహించారు. మొదటి విడతలో భూములిచ్చిన కొందరు రైతులు అభిప్రాయాలను ఈ సభలో వినిపించారు. భూ సమీకరణ ద్వారా కలిగిన లాభాలను వారు చెప్పారు. ఇక ఉంగుటూరు, నరుకుళ్లపాడు, మండేపూడి, నెమలికల్లు గ్రామ సభల్లో మెజారిటీ రైతులు భూ సమీకరణకు అనుకూలంగా ఉన్నట్లు తెలిపారు. నరుకుళ్లపాడు గ్రామ సభలో ముగ్గురు మహిళా రైతులు, ఇద్దరు యువ రైతులు కొన్ని అభ్యంతరాలు లేవనెత్తి తమ భూములను ఇవ్వబోమని చెప్పారు.
మీరు ఏ రోజు హ్యాండ్ ఓవర్ చేసుకుంటారో ఆ రోజు నుంచి కౌలు ఇవ్వండి అని అడిగా. ఇక్కడ రాజధాని ఏర్పరచడం కోసం ఎక్కడ ఏర్పాటు చేద్దామని ఆలోచించిన క్రమంలో అప్ప ఆ రోజున మనకి పదమూడు జిల్లాలు ఉన్నాయి. పదమూడు జిల్లాల్లో అటు ఆరు జిల్లాలు ఇటు ఆరు జిల్లాలు ఉంటే సెంటర్ ప్లేస్గా గుంటూరు జిల్లా ఉంటుంది. గుంటూరు జిల్లాలో నదీ పరివాహక ప్రాంతంలో ఈ ఇక్కడ పెడితే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ ప్రాంతాన్ని మన ప్రాంతాన్ని ఎంచుకోవడం జరిగింది. తర్వాత ఎంతోమంది పెద్దల సూచనతో దానికి అమరావతి అనే పేరు పెట్టడం జరిగింది. ఆ నాలుగు గ్రామాలు మాత్రమే ఒక క్లస్టర్, అది కూడా వాళ్ళు ఒప్పుకున్నారు కాబట్టి మీరు ఒప్పుకుంటే క్లస్టర్ చేస్తాం, లేదా మీ గ్రామంలో ఏమంటే మీకే అట్లానే ఇస్తాం, మీ గ్రామంలో ఏమంటే మీకు ఇట్లే ఇస్తాం.
అది మాకు ఇబ్బంది లేదు. వేరే గ్రామాలు తక్కువ గ్రామాలు మాతో కలిపి మాకు ఇబ్బంది లేదు. మా ఊరు ల్యాండ్ మాలో ఇస్తారనేది గ్రామ నిర్ణయం, వాళ్ళు నిర్ణయం తీసుకోండి. మేము అడుగుతుంది ఈ క్లస్టర్ అనేది మనం డిసైడ్ చేసుకునేది, అది ఏదైతే ప్రజాప్రభుత్వం రాజధాని అమరావతి డిసైడ్ చేసేదే కానీ వన్స్ వెళ్ళిన తర్వాత అధికారుల చేతికి వెళ్ళింది. ఇప్పుడు మనం తీసుకెళ్ళి అనంతపురం క్లస్టర్లో వేయలేం, ఆల్రెడీ అయిపోయింది. మీరు ఇందా చెప్పారు, చక్కటి ఉదాహరణ చెప్పారు మీరు అంతా విషయాలన్నీ చిన్న చిన్న కమ్మతాలు అయినాయి అని. ఇప్పుడు నేను మీరేమన్నారంటే కొన్నోళ్ళ గురించి కాదు, రైతులను అడగండి. రైతులు కూడా కోటిన్నర అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు.
అంటే రైతు వారీగా ఉండే అభిమానం, మనకు పొలం మీద ఉండే అభిమానం అవన్నీ కరెక్టే.
అభి- అభిమానమే కాదండి, మీరు ఎక్కడ స్టేట్ చూసుకోండి, ఎక్కడ చూసుకోండి, ఐఏఎస్ ఆఫీసర్ మోసం చేస్తున్నాడు, ఫ్రాడ్ చేస్తున్నాడు. అందరూ కాదు, కొంతమంది
వద్దు వద్దు, అటు మా అటువంటి మాటలు మనం మాట్లాడకూడదు దయచేసి.
చెబుతున్నా. రైతు అనేవాడు ఎక్కడెక్కడ ఫ్రాడ్ చేయడు. అట్లా ఆ బ్రాండ్ మేము కోల్పోతున్నాం.
ఎస్, దీనిపై మరిన్ని అప్డేట్స్ ని మా రిపోర్టర్ గాలిబ్ లైవ్ లో అందిస్తారు. గాలిబ్, చెప్పండి, రాజధాని అమరావతి విస్తీర్ణత కోసం రెండో విడత భూ సమీకరణకు సంబంధించి ప్రభుత్వం ఇప్పటికే ఓ కార్యాచరణ సిద్ధం చేసింది. అలాగే పలు గ్రామాల్లోని రైతులతో ఇప్పటికే సమీక్షలు నిర్వహించినట్లుగా కూడా తెలుస్తోంది. పలువురు రైతులు సుముఖంగా ముందుకొస్తుంటే కొంతమంది అభ్యంతరాలు వ్యక్తం చేసినట్లుగా సమాచారం అయితే లభిస్తోంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఎస్, రాజధాని అమరావతి పనులు పునర్ప్రారంభించిన తర్వాత రెండో విడత భూ సమీకరణ మీద రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టడం జరిగింది. ఎందుకంటే అమరావతి అమరావతిలోని రాజధాని అమరావతిని మహారంగరంగా విస్తరించాలంటే మరిన్ని భూములు కావాల్సి అవసరం ఉంటుంది అనే దానిపై కూడా ఇటీవల సిఆర్డిఏ సమావేశంలోని అధికారులతో సమీక్షించిన తర్వాత సీఎం చంద్రబాబు ఒక కీలక నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే ఇటీవల కాలంలోని ప్రధాని మోడీతోని రాజధాని పునర్ పనులు ప్రారంభించిన తర్వాత ఇందుకు సంబంధించిన ప్రక్రియను ప్రారంభించాలనే దానిపై కూడా ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలోనే నిన్న శనివారం ఏదైతే ఉందో ఈ నెల ప్రధానంగా చూసినట్లయితే ఈ నెల పద పదిహేడో తారీఖు నుంచి రెండో విడత భూ సమీకరణకు సంబంధించి ఆయా గ్రామాలతోని గ్రామ సభలు నిర్వహిస్తూ ఉన్నారు. ప్రధానంగా అమరావతి మండలంలోని అమరావతి మండలంలోని పన్నెండు గ్రామాలు, దాంతోపాటు తుళ్ళూరు గ్రామంలోని నాలుగు గ్రామాలు, మొత్తం దాదాపు పదహారు నుంచి ఇరవై గ్రామాల్లోని ఈ భూ సమీకరణ చేయాలనే దానిపై కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మొత్తం నలభై నాలుగు వేల ఎకరాల వరకు కూడా రెండో విడత భూ సమీకరణ ద్వారా భూమిని రాష్ట్ర ప్రభుత్వం సేకరించబోతుంది. ఎందుకంటే రాజధాని మహానగరాన్ని విస్తరణలో భాగంగా రాబోయే రోజుల్లోని గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్, దాంతోపాటు ఓఆర్ఆర్ ఐఆర్ఆర్కి సంబంధించి, దాంతోపాటు ఇతర అంతర్జాతీయ సంస్థలు చాలా వరకు రాజధాని అమరావతి ప్రాంతంలోని కి రాజధాని అమరావతి ప్రాంతానికి వస్తున్న నేపథ్యంలోని మరింత భూములు అవసరం ఉంటుంది అనే దానిపై కూడా ముందస్తుగానే రాష్ట్ర ప్రభుత్వం గ్రహించి ఇందుకు సంబంధించిన నిర్ణయం తీసుకున్న నేపథ్యంలోని ఆయా గ్రామాల్లోని స్థానికంగా ఉన్న ఎమ్మెల్యేల ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో కూడా గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. ప్రధానంగా ప్రస్తుతం మనం అమరావతి మండలం సంబంధించి కూడా మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. అమరావతి మండలంలోని మొత్తం పన్నెండు గ్రామాలకు సంబంధించి కూడా భూ సమీకరణ చేయాలనే దానిపై కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ దాదాపు ముప్పై రెండు వేల ఎకరాల వరకు కూడా భూమిని సేకరించబోతున్నారు. అయితే శనివారం ఈ నెల పదిహేడవ తారీఖున చూసినట్టయితే పెదకూరపాడు స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న భాష్యం భాష్యం ప్రవీణ్ ఆధ్వర్యంలోని రెవెన్యూ అధికారులు గ్రామ సభ నిర్వహించారు. ఈ గ్రామ సభలు అమరావతి మండలం ఉంగుటూరు, దాంతోపాటు నరుకుల్లపాడు, నెమలికల్లు, మండపూడి గ్రామాల్లో రైతులతోని సమీక్షలు నిర్వహించిన నేపథ్యంలో రైతుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవడం, దాంతోపాటు అభిప్రాయాలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే గతంలో తాము ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించి భూ సమీకరణ నేపథ్యంలోని ఎటువంటి విధి విధానాలు ముందుకు తీసుకెళ్లాము. దాన్నే ప్రస్తుతం ప్రభుత్వం దాన్ని అమలు చేస్తుంది. ఇతర భూ సమీకరణ అంశాలమై కూడా అందులో భాగంగానే గతంలో రైతుల నుంచి ఏ విధంగా భూములు తీసుకున్న తర్వాత వాళ్ళకి ఏ విధంగా లబ్ధి చేకూరింది, అక్కడ అభివృద్ధి ఏ విధంగా చేయబోతున్న దానిపై కూడా ఇప్పటికే రాజధాని ప్రాంతంలో ఉన్న ఇరవై ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించిన కొందరి రైతులను కొత్తగా తీసుకునే భూ సమీకరణ తీసుకునే గ్రామాల వద్దకు తీసుకెళ్లి గ్రామ సభలోని వాళ్ళ నుంచి కూడా అక్కడ స్థానికంగా ఉన్న రైతులకు వివరించే ప్రయత్నం ప్రస్తుతం అధికారులు చేస్తున్నారు. అయితే గతంలోని భూ సమీకరణ చేసుకున్న నేపథ్యంలోని ఆ గ్రామాలకు సంబంధించిన భూములు ప్రధానంగా చూసినట్టయితే రేగడకి సంబంధించి వెయ్యి ఎకరాలు రెసిడెన్షియల్ ల్యాండ్, దాంతోపాటు రెండు వందల యాభై ఎకరాలకు సంబంధించి కమర్షియల్ ల్యాండ్ ఇవ్వటం జరిగింది ఎకరం. దాంతోపాటు జరీ భూమికి సంబంధించి వెయ్యి గజాలకు సంబంధించి వెయ్యి గజాలకు సంబంధించి రెసిడెన్షియల్ ల్యాండ్, దాంతోపాటు నాలుగు వందల యాభై గజాలకు సంబంధించి కమర్షియల్ ల్యాండ్ ఇచ్చారు. అదే విధానాన్ని అదే విధానాన్ని ప్రస్తుతం ఇతర ప్రస్తుతం భూ రెండో విడత భూ సమీకరణకు సంబంధించి కూడా ఫాలో అవుతున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన అధికారులు ప్రస్తుతం గ్రామ సభల్లోని రైతులకు వివరిస్తున్నారు. అయితే గ్రామ కంటాలకు సభలకు గ్రామ కంటాలకు సంబంధించిన సమస్యలు కావచ్చు, దాంతోపాటు అమరావతి నిర్మాణమే కాకుండా ప్రస్తుతం భూ సమీకరణ తీసుకున్న ఆయా గ్రామాలకు సంబంధించి అభివృద్ధిపై కూడా అధికారులు ప్రస్తుతం గ్రామ సభల్లోని రైతులకు వివరిస్తున్నారు. అయితే రైతుల నుంచి కూడా కొన్ని విన్నపాలు ప్రస్తుతం కొన్ని అధికారులకు వస్తున్న పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. అయితే తొలుతగా గ్రామసభ నిర్వహించిన అమరావతి మండలంలోని ఉంగుటూరు, నరుకులపాడు, నెమలపల్లి, మండపూడి గ్రామంలోని ఈ నాలుగు గ్రామాలకు సంబంధించిన రైతులు మాత్రం రాజధాని అమరావతికి సంబంధించి పార్లమెంట్లోని, ఎందుకంటే రాబోయే రోజుల్లోనే వేరే వేరే ఇతర రాష్ట్ర ప్రభుత్వాలు మారినా సరే తమకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా, ఎందుకంటే గతంలో చూసాం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులోని అప్పుడు ప్రభుత్వం అమరావతిని పూర్తిగా నిర్వీర్యం చేసింది. ఎక్కడా తమ భూములు ఇచ్చినా సరే ఆ తర్వాత రైతులు రోడ్డు రోడ్డు మీదకు వచ్చి ధర్నా చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఎలాంటి పరిస్థితులు మరో మరోసారి పునరావృతం అవ్వకుండా ఖచ్చితంగా పార్లమెంట్లో ఇందుకు సంబంధించి రాజముద్ర వేయాలి, అమరావతిని పార్లమెంట్లో గుర్తించాలి అనే దానిపై కూడా వాళ్ళందరూ వాళ్ళందరూ డిమాండ్ చేయడంతో పాటు ఒక్కొక్క నాలుగు గ్రామాలకు సంబంధించి ఒక క్లస్టర్లుగా ఏర్పాటు చేసి భూములు ఇచ్చిన రైతులకు ఆయా ప్రాంతంలోనే రిటర్న్ రిటర్నబుల్ ఫ్లాట్లు ఇవ్వాలి, ఎక్కడిస్తారు అనే దానిపై కూడా పూర్తిగా క్లారిటీ ఇచ్చిన తర్వాత తాము భూములు ఇస్తానికి కరెక్ట్గా సిద్ధంగా ఉన్నాము. అందరూ దాదాపు మూకుమ్మడిగా అన్ని గ్రామాలకు సంబంధించిన రైతులు మాత్రం ముందుకు వచ్చి భూములు ఇచ్చేందుకు ముందుకు వస్తున్న పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే ప్రస్తుతం అమరావతి మండలంలోనే రైల్వే లైన్ రాబోతుంది. ఈ ప్రాంతంలోనే దాదాపు ముప్పై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది పాయింట్ నలభై తొమ్మిది ఎకరాల భూ సమీకరణ ద్వారా భూములు తీసుకోబోతున్నందుకు సిఐ సిఆర్డి అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఈ పన్నెండు గ్రామాల్లోని దాదాపు పదిహేను వేల ముప్పై మూడు మంది ముప్పై మూడు మంది రైతులు ఉన్నారు. ప్రధానంగా ఈ గ్రామాలకు సంబంధించి మనం చూసినట్టయితే వైకుంఠపురం, పెద్దమందూరు, యాండ్రాయి, కర్లపూడి పరిధిలోని రైల్వే రైలు కూడా రాబోతుంది. ప్రధానంగా నంబూరు నుంచి ఎర్రుబాలెం ఏదైతుందో ఖమ్మం జిల్లా ఎర్రుబాలెం వరకు దాదాపు యాభై ఏడు కిలోమీటర్ల వరకు కూడా రైల్వే లైన్ వస్తున్న నేపథ్యంలోని ఈ రైల్వే లైన్ ఏదైతే ఉందో ప్రస్తుతం అమరావతి మండలంలో ఉన్న వైకుంఠపురం, పెద్దమందూరు, ఎడ్రాయి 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 కార్లపూడి మీదుగా ఈ రైల్వే లైన్ వస్తున్న నేపథ్యంలోని ఆ గ్రామాలకు సంబంధించిన రైతులు కూడా తాము గతంలోనే చెప్పారు. ఎందుకంటే తాము భూసేకరణ ద్వారా భూములు ఇవ్వము, రాజధాని రైతులకు ఏ విధంగా పరిహారం ఇచ్చారు, రిటర్నబుల్ ఫ్లాట్లు ఏమి ఇచ్చారో అదే తరహాలోనే రైల్వే లైన్కి సంబంధించి కూడా ఖచ్చితంగా అదే తరహాలోనే తమ భూములు ఇస్తామనేది కూడా కరాఖండిగా గతంలోనే ఆ ఆ ప్రాంతానికి సంబంధించిన రైతులు చెప్పిన నేపథ్యంలోని ప్రస్తుతం అదే విధానంలోనే భూ సమీకరణ చేస్తున్నారు. భూ సమీకరణ ద్వారానే ఈ రైల్వే లైన్కి సంబంధించి కూడా భూములు సేకరిస్తున్నారు. ఇంకా దీంతో పాటు గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కూడా రాబోతుంది. గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ సంబంధించి మనం చూసినట్టయితే తుళ్ళూరు మండలంలోని హరిశ్చంద్రాపురం, దాంతోపాటు పరిమి, వడ్లమాను, బొరుబాలం ప్రాంతంలో కూడా ప్రస్తుతం ఈ ప్రాంతంలో కూడా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ వస్తున్న నేపథ్యంలోని గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కావాలంటే ఖచ్చితంగా మూడు వేల నుంచి ఐదు వేల వరకు కూడా ఎకరాల అవసరం ఉంటుంది. దానికి సంబంధించి కూడా కసరత్తు ప్రారంభమైంది. అయితే ప్రస్తుతం నేను ఇందాక చెప్పినట్లుగా అమరావతి మండలంలోని పన్నెండు గ్రామాలే కాకుండా ఇటు తుళ్ళూరు మండలంలోని పరిమి, వడ్లమాను, బొర్రపాలెం, బొరుపాలెం, పడమట, హరిశ్చంద్రపురం, గతంలోనే బొరుపాలెం సంబంధించి బోరుపాలెంకి సంబంధించి తూర్పులోని దాదాపు పదివేల ఎకరాల వరకు కూడా భూములు సేకరించిన నేపథ్యంలో ప్రస్తుతం రెండో విడత భూ సమీకరణలోని తుళ్ళూరు మండలంలోని పరిమి, వడ్లమాను, బోరుపాలెం, పడమట, అట్లాగే హరిశ్చంద్రాపురంలో దాదాపు పదివేల ఎకరాలు. అయితే ఇందాక ముప్పై రెండు వేల ఎకరాల వరకు అనంత అమరావతి మండలం పన్నెండు గ్రామాల నుంచి సేకరిస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఇటు తుళ్ళూరు మండలంలోని దాదాపు ఏడు గ్రామాల నుంచి పదివేల వరకు పదివేల వరకు పదివేల వరకు ఎకరాల వరకు సేకరిస్తుంది. ఓవరాల్గా నలభై నాలుగు ఎకరాల వరకు కూడా రెండో విడత భూ సమీకరణ చేయాలి అనే దానిపై కూడా ప్రభుత్వం నిర్ణయం నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఈ నెల పదిహేడో తారీఖు శనివారం నుంచి కూడా గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. అమరావతి మండలంలోని స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న భాష్యం ప్రవీణ్ ఆధ్వర్యంలోని రెవెన్యూ అధికారులు గ్రామ సభలు నిర్వహిస్తే ఇటు తుళ్ళూరు మండలంలోని వడ్లమాను, హరిశ్చంద్రపురం, బోరుపాలెం, దాంతోపాటు పరిమి గ్రామాల్లోని స్థానిక ఎమ్మెల్యే తెనాలి శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో కూడా గ్రామ సభలు నిర్వహిస్తున్న పరిస్థితి కనబడుతుంది. రైతుల నుంచి కూడా పూర్తి స్థాయిలోని అభిప్రాయాలు సేకరిస్తున్నారు. ప్రధానంగా గతంలో ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించిన రైతులకు ఏ విధంగా లబ్ధి చేకూర్చారో అదే తరహాలో అదే తరహాలోని తమకు న్యాయం చేయాలనే దానిపై కూడా రైతులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఓవరాల్గా గ్రామ సభలు నిర్వహించిన తర్వాత రైతుల నుంచి తీసుకున్న ఫీడ్బ్యాక్ తర్వాత పూర్తి స్థాయిలోనే భూ సమీకరణకు సంబంధించి కూడా ప్రాసెస్ స్టార్ట్ చేస్తారు. ఇటు ప్రభుత్వంతోని వాళ్ళకి సంబంధించిన అగ్రిమెంట్ చేసుకోవటం, దాంతోపాటు రైతులు డిమాండ్ చేస్తున్న రిటర్నబుల్ ఫ్లాట్లు రిటర్నబుల్ ఫ్లాట్లు ఏ ప్రాంతంలో ఇవ్వాలి, ఆ ప్రాంతాలకు సంబంధించి డెవలప్మెంట్ ఏ విధంగా చేస్తామనే దానిపై కూడా సిఆర్డీ అధికారులు మరోసారి గ్రామ సభలు నిర్వహించే అధికారులు ఏర్పాట్లు స్పష్టంగా కనపడుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే కొన్ని గ్రామాల్లో కొంతమంది మాత్రం భూములు ఇచ్చేందుకు కొంత సంకోచిస్తున్నట్లుగా మనకి తెలుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం అమరావతిలో ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించి అభివృద్ధి చేసిన తర్వాతే ఇతర భూములు తీసుకోవాలి అనే డిమాండ్ కొన్ని ఏరియాల నుంచి కూడా వ్యక్తమవుతున్నట్లుగా మనకి ఒక సమాచారం అందుతుంది. ప్రధానంగా తుళ్ళూరు మండలంలో ఉన్న పరిమి కావచ్చు, బోరుపాలెం కావచ్చు, హరిచంద్రపురం ఈ ప్రాంతానికి సంబంధించిన గ్రామాలన్నీ కూడా ఇప్పటికే భూములు తీసుకున్న ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించి దగ్గరలో ఉన్నాయి. ప్రధానంగా తుళ్ళూరు లాంటి గ్రామాల దగ్గరలో ఉన్న నేపథ్యంలోని ఆ గ్రామానికి సంబంధించి ఇప్పటికే కొంతమంది రైతులు సంబంధించిన భూములు ఈ ప్రాంతంలో ఉన్నాయి, ఆ ప్రాంతంలో ఉన్నాయి. అయితే తొలితిగా ఇచ్చిన భూములకి సంబంధించి అభివృద్ధి చేసిన తర్వాతే ఈ భూములు తీసుకుంటే బాగుంటుంది అనే అభిప్రాయం మాత్రం ప్రస్తుతం రెవెన్యూ అధికారులకు రెవెన్యూ అధికారులకు ఇస్తున్నట్లుగా రెవెన్యూ అధికారులకు చెప్తున్నట్లు చేస్తుంది. ఈ నేపథ్యంలో రైతులు మాత్రం రైతుల నుంచి వచ్చిన ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా అధికారులు నోట్ చేసుకుంటున్నారు. స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే ఆధ్వర్యంలోనే రెవెన్యూ అధికారులు పూర్తి స్థాయిలో కసరత్తు చేసిన పరిస్థితి కనపడుతుంది. ఒకటి మాత్రం చెప్పుకోవచ్చు, రైతుల నుంచి మాత్రం రిటర్నబుల్ ఫ్లాట్లకు సంబంధించి ఒక క్లస్టర్గా ఏర్పాటు చేసి ఎక్కడైతే రిటర్నబుల్ ఫ్లాట్లు ఇస్తారో ఆ ప్రాంతాన్ని ముందుగా మాకు తెలియచేసిన తర్వాత భూ సమీకరణ చేయాలి అనే ఏకాభిప్రాయం మాత్రం రైతుల నుంచి స్పష్టంగా కనపడుతుంది. ఈ నేపథ్యంలోని గ్రామ సభలు పూర్ ఇప్పుడిప్పుడు ఇప్పుడిప్పుడే ఒక్కొక్క గ్రామంలో నిర్వహిస్తున్న నేపథ్యంలోని మరో నెల రోజులు మాత్రం గ్రామ సభలు నిర్వహించిన తర్వాత పూర్తి స్థాయిలో సిఆర్డీఏ అధికారులు భూ సమీకరణకు సంబంధించిన ప్రక్రియ ప్రారంభించబోతున్న పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. ఈ నేపథ్యంలో ఇరవై తొమ్మిది గ్రామాలే కాకుండా అమరావతి ప్రాంతం మరింతగా విస్తరించే పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లోని గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్, దాంతోపాటు ఐఆర్ఆర్, ఓఆర్ఆర్, దాంతోపాటు ఇతర అంతర్జాతీయ సంస్థలు, రైల్వే లాంటి రైల్వే లైన్ రైల్వే లైన్ లాంటి నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలోని రాబోయే రోజుల్లో అమరావతికి సంబంధించి నిర్మాణంలో భాగంగా మరింత విస్తరించే పరిస్థితి ఉన్న నేపథ్యంలోనే ఈ అంశానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా ఫోకస్ పెట్టింది. అయితే ప్రస్తుతం ఉన్న ఇరవై తొమ్మిది గ్రామాలకు సంబంధించిన ప్రజలు మాత్రం కొంత భిన్నాభిప్రాయం వ్యక్తం చేశారు. ఎందుకంటే తాము ఇచ్చిన ముప్పై నాలుగు ఎకరాలు ఎకరాలకు సంబంధించి ముప్పై నాలుగు వేల ఎకరాలకు సంబంధించి అభివృద్ధి చేసిన తర్వాతే నలభై నాలుగు నలభై నాలుగు వేల ఎకరాలకు సంబంధించి ఫోకస్ పెట్టాలి అనే దానిపై కూడా రైతుల నుంచి కూడా కొన్ని అభిప్రాయాల మీద అభిప్రాయాలు ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వానికి వచ్చాయి. అయితే ప్రధాని మోడీ పునర్నిర్మాణ పనులు ప్రారంభించే ముందుగానే ఇదే అంశానికి సంబంధించి స్థానికంగా ఉన్న రైతులతోని సీఎం చంద్రబాబు నాయుడు ఒక సమావేశం నిర్వహించారు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అమరావతి నిర్మాణానికి సంబంధించి ఏ విధంగా కట్టుబడి ఉంది, ఏ విధంగా నిర్మాణాలు చేపట్టబోతున్న అంశాలకు సంబంధించి మాత్రం రైతులకు చెప్పడంతో పాటు రైతులు రైతుల వద్ద ఉన్న కొన్ని సమస్యలు, దాంతోపాటు ప్రధానంగా నలభై నాలుగు వేల ఎకరాలు కొత్తగా మరోసారి తీసుకుంటున్న నేపథ్యంలో తమ భూముల పరిస్థితి ఏంటి అనే అభిప్రాయాలు రైతుల నుంచి వచ్చిన వెంటనే దానికి కరాఖండిగా ఒక సొల్యూషన్ మాత్రం ముఖ్యమంత్రి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అమరావతి రాజధాని ప్రాంతాన్ని ఒక గ్రేటర్ మున్సిపాలిటీగా కాకుండా ఒక మహానగరంగా తాము తీర్చిదిద్దబోతున్నాము. రాబోయే రోజుల్లో మరిన్ని అంతర్జాతీయ సంస్థలు గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్, దాంతోపాటు రైల్వే లైన్ నిర్మాణాలు కూడా చేపట్టబోతున్న నేపథ్యంలో దీన్ని మరింతగా విస్తరించాల్సిన అవసరం ఉంది ఉంటుంది, మరింత భూములు కావాల్సిన అవసరం ఉంది రాబోయే రోజుల్లో. అందుకనే ముందుగానే ఈ భూములు సమీకరణ తీసుకున్న ద్వారా రాబోయే రోజుల్లో ప్రభుత్వానికి ఎటువంటి ఇబ్బంది రాదు. ఎగ్జాంపుల్ చూసినట్టయితే దీంట్లోనే ప్రధానంగా గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కావాలంటే పూర్తి స్థాయిలోనే దాదాపు మూడు వేల నుంచి ఐదు వేల ఎకరాల వరకు కూడా కావాల్సి ఉంటుంది. అది నిర్మాణం చేపట్టే సమయంలోని ఒకసారిగా భూములు తీసుకుంటే పూర్తి స్థాయిలో ఇందుకు సంబంధించిన భూ సమీకరణ ప్రక్రియ మరింత ఆలస్యమయ్యే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే ముందుగా భూ సమీకరణ చేసి ఇలాంటి భూములు రాష్ట్ర ప్రభుత్వం రైతుల నుంచి తీసుకుని ఇప్పుడే తీసుకుంటే రాబోయే రోజుల నిర్మాణానికి పూర్తిగా ఇబ్బంది రాకుండా ఉంటుంది అనే అంశాన్ని పూర్తిగా రైతులకు వివరించిన నేపథ్యంలో రైతులు ఇప్పటికే ముఖ్యమంత్రి నిర్ణయాన్ని పూర్తిగా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఉన్న భిన్నాభిప్రాయాలు కూడా పూర్తిగా తలొగ్గాయని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే ముఖ్యమంత్రితోని సమావేశం తర్వాత ఈ ఇతర మళ్లీ విడత రెండో విడత భూ సమీకరణ మీద రాష్ట్ర ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే అమరావతిలో ఉన్న పన్నెండు గ్రామాలతో పాటు తుళ్ళూరులో ఉన్న నలుగు నాలుగు గ్రామాలు దాదాపు నలభై నాలుగు వేల ఎకరాలకు సంబంధించి మాత్రం భూ సమీకరణకు సంబంధించిన ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించింది. మొత్తం అన్ని గ్రామాల్లో కూడా గ్రామ సభలు నిర్వహిస్తున్నారు. రైతుల నుంచి కూడా అభిప్రాయాలు తీసుకుంటున్నారు. గతంలో ఇరవై తొమ్మిది గ్రామాల్లో తీసుకొచ్చిన విధానం ఈ విధంగా అమలు చేస్తా ఉండే దానిపై కూడా రైతులకు సిఆర్డీ అధికారులు వివరిస్తున్న పరిస్థితి స్పష్టంగా కనపడుతుంది. లహరి.
Right Ghalib, thanks for the updates.